ఆయన పనిచేసే వ్యక్తిగా నాకు తెలుసు. ఎవరు ఏ టైంలో పైనా చేస్తానని ఆయన భరోసా ఇచ్చారు. దానికి ప్రత్యేకంగా మీరు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ మనం పట్టాభినన్న పూర్తిగా వాడుకుంటూ మన కార్యక్రమాల్లో జయము సాధించేటట్టుగా, విజయాలు ఎన్నో విజయాలు ఫలితమయ్యేటట్టుగా మనం మన వాళ్ళందరూ ఎవరెవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి
చెప్పాను నేను. అంతే. వీడియో చేస్తాను.
ఆయన దగ్గరికి మీరు వెళ్ళి దీన్ని విజయవంతం కావాలంటే ఆయన తప్ప ఏరే వాళ్ళు దీని ముందుకి మన ఆలోచించి నా చెల్లెళ్ళు వచ్చారు, మంచి ఆలోచనతో మంచి కార్యక్రమం తీసుకొచ్చారు, దానికి పూర్తి సహాయ సహకారాలు నేను అందించాలా అనేటువంటి ఆయన పనులు ఎన్నున్నప్పటికీ కూడా వచ్చి కార్యక్రమం చేసిన దానికి ఒకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా పట్టాభి అయితే హాస్పిటల్ అయితే ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉంటూ అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరిని పట్టాభి గారిని కలిస్తే ఎవరి సమస్య అయినా సరే అది పరిష్కారం చేసే ఏకైక వ్యక్తి పట్టాభన్న గారు అని చెప్పేసి మీ
సభాధ్యక్షులు, హ్యూమన్ రైట్స్ ట్రస్ట్ ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర స్టేట్ ప్రెసిడెంట్ అపర్ణ గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి ఈ ఆఫీస్కి ముఖ్య కారకులు రాజమ్మ ఆమె గారికి, నెక్స్ట్ కామేశ్వరమ్మ గారికి, షమీం గారికి, మాలకొండయ్య గారికి, రాము గారికి, కుమార్ గారికి, జిలానీ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమం, అందులో మహిళలు పూనుకుని ఈ కార్యక్రమాన్ని, ఈ ఆఫీస్ని ఇక్కడ పెట్టడం చాలా చాలా సంతోషకరం. అంతేకాదు చాలా అరుదు కూడా. ఎందుకంటే సమాజం పైన ఒక బాధ్యత కలిగిన వాళ్ళు ఉంటేనే ఇట్లాంటి కార్యక్రమాలు చేయగలుగుతారు. చాలా గొప్ప విషయం. వాళ్ళని మనం మెచ్చుకోక తప్పదు. వాళ్ళకి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే హ్యూమన్ రైట్స్ చాలా దగ్గర చాలా సంవత్సరాల క్రితమే స్థాపించబడిన అసలు ఇది హ్యూమన్ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కానీ, స్టేట్ హ్యూమన్ రైట్స్ కానీ, రకరకాల హ్యూమన్ రైట్స్ ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ ట్రస్ట్ ద్వారా ఈ సంస్థ ఏర్పాటు చేయటం, అందులో నెల్లూరులో ఆఫీస్ పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఎవరికైనా న్యాయం జరగాలన్నా ఎక్కడెక్కడికో పోయే బదులు మన ఇళ్ళ పక్కన మన అందుబాటులో ఉండే మనోళ్ళు ద్వారా ఈ ప్రొటెక్షన్ ఆఫీస్ పెట్టడం, న్యాయం త్వరగా మనం వాళ్ళ దగ్గరికి పోవటం, తద్వారా మనం న్యాయం పొందగలం అని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. అందులో మనకు అందుబాటులో నెల్లూరు టౌన్లో ఈ డివిజన్లో మనం పెట్టుకోవడం చాలా సంతోషకరం. ప్రభుత్వంలో ఈరోజు మేమున్నాం ఓ భాగంలో. వీళ్ళతో ఈ ప్రొటెక్షన్ హ్యూమన్ రైట్స్ ఆఫీస్ వాళ్ళు ఇక్కడ వచ్చిన మహిళలందరూ వాళ్ళు ఏ ఇబ్బందులు ఉన్నా నా కాడికి ఎప్పుడైనా రావచ్చు. వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు నా వంతు నేను కృషి చేస్తాను. మన తగ్గట్టు మనకు అనుకూలంగా మనకు వీలున్నంత వరకు నేను వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి తగ్గట్టు పూర్తి సపోర్ట్ ఉంటారని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఎక్కువ అణగారిన జనం, పేదలు, పీడిత జనం కొంచెం ఇబ్బందుల్లో ఉంటారు. న్యాయం జరగద్దా జరగదా అని చెప్పి కొన్ని కొన్ని సమస్యల పట్ల న్యాయం జరిగేదానికి కూడా పోయేదానికి కూడా అవకాశం లేకుండా ఇంట్లోనే ఉంటారు. వాళ్ళందరినీ మీరు గమనించి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి ఎక్కడికి పోతే న్యాయం జరగద్దని చెప్పి మీరు కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉంటూ వాళ్ళని వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళ తర పోలీస్ స్టేషన్కో లేదా ఎంఆర్ ఆఫీస్ పనిలో కలెక్టర్ గారికి పోగలుగుతారు. కొంతమంది పోతే ఏమవుద్దా, మనం పోయి వాళ్ళని ఎదుర్కోగలమా అని అని అనుమానంతో కూడా ఇళ్లల్లోనే ఉండిపోతారు. న్యాయం జరగక పూర్తిగా అన్యాయం అవుతారు. అలాంటి వాళ్ళని మీరు గుర్తించి వాళ్ళకి పూర్తిగా న్యాయం చేయాలని మిమ్మల్ని కూడా నేను కోరుకుంటున్నా. దానికి కావాల్సిన సపోర్ట్ సహకారాలు నేను పూర్తిగా అందిస్తానని చెప్పి కూడా ఈ ఆఫీస్ పెట్టిన దానికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మాతో ఎన్నో కార్యక్రమాల్లో పాల్పంచుకొని ఎక్కడెక్కడ కార్యక్రమాలన్నా, విజయవాడ ఉన్నా, కడప ఉన్నా, ఎక్కడైనా కూడా మాతో ఎన్నో అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఎక్కడైనా సమస్య ఉంటే ముందుండే రాజేశ్వరమ్మ గారు ఈ ఈ ఈ ప్రొటెక్షన్ ఉద్దేశం ఏంటంటే మామూలుగా ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా నాయకులు ఉంటారు. అంటే ఉదాహరణకి పట్టాభన్న గారు.
ఇక్కడ ఆఫీస్ పెట్టినటువంటి ముఖ్య ఉద్దేశం ప్రతి మహిళకి ఎవరు వచ్చినా న్యాయం చేయాలి, మనం ఏదో ఒకటి చేయాలనే ఒక ఉద్దేశంతో మా స్నేహితురాలు రాజేశ్వరమ్మ గారికి, నేటి ముఖ్య అతిథి గౌరవనీయులు సోదరులు పట్టాభిరామిరెడ్డి గారికి, సభ సభను అలంకరించినటువంటి నా సోదరులందరికీ, తర్వాత నవనిర్మాణ సేన వ్యవస్థాపకులు మా సోదరులు రాము గారికి, అలాగే నిర్మాణ సేన జిల్లా అధ్యక్షులు కుమార్ గారికి కుమార్ గారికి ఎప్పటి నుంచో ప్రతి సంస్థలో ప్రతి ఏ విషయమైనా ఎక్కడికైనా పార్టీలకు అతీతంగా ప్రతి మీటింగ్లో పాల్గొని క్షుణ్ణంగా మాట్లాడి ప్రతి ఒక్క సమస్యకు నేనున్నానంటూ వచ్చేటటువంటి కిన్నెర మాలకొండ గారికి, మా సోదరులు సొంత మా సోదరులు ఎక్కడికి పిలిచినా వచ్చేటటువంటి వ్యక్తి మా జిలాని గారికి, మా పదిహేను రోజుల నుంచి వెన్నంటూ ఉండి తిరిగి ఈ యొక్క సభను జయప్రదం చేయాలి, ఈ యొక్క ఆఫీస్ని మనం గట్టిగా నిలబడి ప్రతి ఒక్కరికి న్యాయం న్యాయం చేయాలని నా స్నేహితురాలు అనాలా సోదరి అనాలా తెలియదు కామేశ్వరి గారికి అందరికీ ఈరోజు శుభాభివందనం. ముఖ్యంగా ఇక్కడ మనం అందరం ఎందుకు చేరుకున్నామంటే, ఎవరికైనా ఒక సమస్య వస్తే ఒక పోలీస్ స్టేషన్కి పోకుండా మనమే కూర్చొని ఆ సమస్యను సాల్వ్ చేసి న్యాయపరంగా, అంతేగాని ఇలాంటి సంస్థలకి చాలా మంది, అంటే మీరు వేరే రకంగా అనుకోవద్దు, చెడ్డ పేర్లు వచ్చున్నాయి. ఎలాగంటే డబ్బులు తింటారని, తర్వాత మన దగ్గర అటు ఒక పక్క డబ్బులు తీసుకొని ఈ పక్క న్యాయం చేయలేదని, అలాంటి పేరు రాకుండా మంచి న్యాయం చేసి ప్రతి ఒక్కరికి ఎవరొచ్చినా మేమున్నామని. మన జీవితం ఎంతోమంది పుడతారు, చచ్చిపోతారు, కానీ ఒకరికి సహాయం చేసేటటువంటి వాడే మనిషి. అందులో మహిళకి మానవత్వం ఎక్కువ, మగవాళ్ళ కన్నా మహిళలకి ఇదే ఎక్కువ అనమాట. కాబట్టి ఏ సమస్య వచ్చినా క్షుణ్ణంగా మనం దగ్గరుండి పరిశీలించి వాళ్ళకి ఇరుపక్కల న్యాయం చేసి మనమంటూ ఒక్క పైసా తీసుకోకుండా వాళ్ళ సమస్యను పరిష్కరించాలి. ఒకవేళ మన వల్ల కాకపోతే అప్పుడు పోలీస్ స్టేషన్ దాకా పోవాల్సిన అవసరం పడితే పోవాల్సి వస్తుంది. మన వల్ల అవుద్ది, స్టేషన్ దాకా పోవాల్సిన అవసరం లేదు. అది ఎంతో క్రిమినల్ అలాంటివి అయితే తప్పితే చిన్న చిన్న సమస్యలు కానీ, ఇప్పుడు ఒకరికి డబ్బులు ఇవ్వాలి, మంచితనంగా తీసేయాలి. లేదు ఇంకొకరికి ఏదైనా భార్యాభర్తలు కూడా మంచితనంగా ఇద్దరిని కలపాలి. మేము చెప్పలేదు చెప్పలేను. అందరం కలిసి కూర్చొని మేము పిలిస్తే మేము వెంటనే అప్పటికప్పుడు పరిగెగలం. అందరం కూర్చొని ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఒక సంస్థ పెట్టిన తర్వాత ఏదో బోర్డు వేసాం, తమ్ముడు వచ్చాడు, పట్టాభిరామిరెడ్డి గారు ఓపెన్ చేశారు, వెళ్ళిపోయారు అని మూతేసేయకుండా దాన్ని రన్ చేయటం గొప్పతనం. రన్ చేసేది కాకుండా మంచి పేరు తేవటం ఒక గొప్పతనం. అది మనం అందరం కలిసి మాట్లాడుకొని ఎవరొచ్చినా రేపటి నుంచే మొదలుపెట్టి ఏ సమస్యనైనా క్షుణ్ణంగా పరిష్కరించి అందరికీ న్యాయం చేరుస్తామని, అందరూ కలిసి చేస్తామని, ఈ వీళ్ళిద్దరు వెంట మేము ఉంటామని అందరికీ తెలియజేస్తూ.
అయితే హాస్పిటల్ అయితే ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉంటూ అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరిని పట్టాభి గారిని కలిస్తే ఎవరి సమస్య అయినా సరే అది పరిష్కారం చేసే ఏకైక వ్యక్తి పట్టాభన్న గారు అని చెప్పేసి మీ అందరికీ కూడా.